paduta teeyaga చల్లగా.
సంతోష్ నాయన, స్వాగతం నీకు. Sri Sri రచన, Rajan Nagendra సంగీతంలో బాలసుబ్రహ్మణ్యం పాడిన Manchu Pallaki సినిమా నుంచి Manishe మణిదీపం అన్నటువంటి పాటను ఎంపిక చేసుకున్నాడు చిరంజీవి. ఆశీర్వదించండి.
Manishe మణిదీపం, మనసే నవనీతం. Manishe మణిదీపం, మనసే నవనీతం. Manishe మాణిక్యం మెరిసే వైఢూర్యం, కన్నుల్లో అనురాగం, గుండెల్లో అనుతాపం. Manishe మాణిక్యం మెరిసే వైఢూర్యం, కన్నుల్లో అనురాగం, గుండెల్లో అనుతాపం. Manishe మణిదీపం, మనసే నవనీతం. ఈమె పేరే మంచితనం, ప్రేమ పంచే సాధుగుణం. ఈమె తీరే స్నేహధనం, వాడకంతా ఆభరణం. ఈమె పలుకే ముద్దు గొలిపే తేనెలొలికే తీయదనం. ఆ Manishe హై మణిదీపం, హహ మనసే నవనీతం. Manishe మాణిక్యం మెరిసే వైఢూర్యం, కన్నుల్లో అనురాగం, గుండెల్లో అనుతాపం. Manishe మాణిక్యం మెరిసే వైఢూర్యం, కన్నుల్లో అనురాగం, గుండెల్లో అనుతాపం. Manishe మణిదీపం, హహ మనసే నవనీతం. హై.
Manchu Pallaki చిత్రంలో Sri Sri గారు రాసిన పాట. కాలానికి ఒక కవిత కావాలి, కాలానికి ఒక కవి కావాలి. కాబట్టి కాలం కడుపుతో ఉండి Sri Sri ని కన్నది. అగత్యం ఏర్పడినప్పుడు అతనొక్కడే Sri Sri గా పుట్టాడు, అవతరించాడు. శివసాగర్ గారు రాశారు Sri Sri గారి గురించి. సామ్యవాదానికి సాహిత్యానికి దగ్గరుండి పెళ్లి చేసిన పురోహితుడు Sri Sri గారు. మనిషితనం గురించి, మనసుతనం గురించి ఎంత బాగా వర్ణించాడు ఈ పాటలో.
చాలా బాగా పాడా నువ్వు కూడా.
Thank you sir.
ఈయన ఇంజనీర్, బేసిక్గా చదివింది ఇంజనీరింగ్. తెలుగులో ఏం పాఠాలు అవన్నీ నేర్చుకోలేదు. నేను అన్నానే కవులకి వస్తున్నటువంటి కొత్తగా రాయాలని, చదువరితనం ఎంత ముఖ్యమని, దాని ఫలితం ఇప్పుడు ఎన్ని గుర్తుపెట్టుకొని ఎంత అందమైన మాటలు ఎంత అందంగా మనకు వినిపించారు ఆయన. నిజంగా సంస్కారాన్ని చదవరితనం ఎంత ఇంప్రూవ్ చేస్తుంది అనడానికి ఇంతకంటే వేరే సాక్ష్యమే అక్కర్లేదు. ఎంత బాగా చెప్పాడో అతని గురించి. చాలా చాలా బాగుంది, చాలా చాలా బాగుంది నాయన, చాలా బాగుంది, చాలా బాగుంది. మీకు సంగతులు చాలా అవలీలగా పలుకుతాయి. ఎంత బాగా పలుకుతాయో సంగతులు, అది చాలా ఈజీగా. నేను పాడిన దానికంటే కూడా ఎక్కువ పాడారు మీరు సంగతులు. నేను అన్ని సంగతులు వేయలేదు. కొన్ని చోట్ల మీరు అంత అందంగా చాలా మంచి సంగతులు వేశారు, బ్యూటిఫుల్గా పాడాను ఆయన. ఎందుకంటే నేనేం కామెంట్ చేయాల్సిన అవసరం. It was very good.
Thank you sir.
God bless.
Paduta teeyaga చల్లగా.